Kattapa kathalu.
గంగాపురం అనే ఒక అందమైన ఊరిలో మల్లయ్య అనే ఒక బర్రెల కాపరి ఉండేవాడు. మల్లయ్య వద్ద నాలుగు బర్రెలుండేవి. అతను తన బర్రెలను జాగ్రత్తగా చూసుకునేవాడు. గంగాపురానికి ఒక జమీందారు కూడా ఉండేవాడు. అతని పేరు మాధవవర్మ.
ఏమిటి వీరయ్యా, ఊరిలో అందరూ కుశలమేనా? ఎక్కడైనా ఏమైనా సమస్యలున్నాయా? అందరూ కుశలమయ్యగారు. ఎవరికీ ఎలాంటి సమస్య లేదు. అందరూ తమ తమ పనులు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదేలే. మా నాన్నగారు పోతూ పోతూ ఈ ఊరి బాధ్యతను నాకప్పజెప్పి వెళ్లారు. కాబట్టి ఊరివారికి ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవడమే నా బాధ్యత.
అలా మాధవవర్మ అతని అనుచరుడైన వీరయ్యతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇంతలో అక్కడికి మల్లయ్య అతని గొర్రెలతో వస్తాడు.
అయ్యగారు, ఎలా ఉన్నారు? ఎన్నో రోజులైంది మిమ్మల్ని చూసి. నేను బాగానే ఉన్నాను మల్లయ్య. నీ బర్రెలు ఎలా ఉన్నాయి? పాల వ్యాపారం ఎలా సాగుతుంది? అద్భుతంగా సాగుతుందయ్యా. ఎంతైనా నా బర్రెలు తెలివైనవి కదా. ఏమిటి, నీ బర్రెలు తెలివైనవా? బర్రెలకసలు తెలివేముంటుంది? ఈ రోజుల్లో సాధారణ మనుషులకు తెలివి ఉండటమే కష్టంగా ఉంది. నువ్వేమో బర్రెలకు తెలివుందని అంటున్నావు. <laughs> అరే నిజమయ్య గారు, నేను చెప్పేది కాస్త వినండి. ఇవి నిజంగా చాలా తెలివైనవి. అందుకే నేనింత సంతోషంగా ఉన్నాను.
అలా మల్లయ్య చెప్పడంతో మాధవవర్మ అస్సలు నమ్మలేకపోతాడు.
ఏమిటి వీరయ్య ఇతను చెప్తున్నది? నేనైతే అసలు నమ్మలేకపోతున్నాను. బర్రెలకు అసలు ఎలాంటి తెలివి ఉంటుంది? ఏమిటో అయ్యగారు, నాకు కూడా అర్థం కావడం లేదు. మీరు నమ్మడం లేదా? అయితే చెప్పండి, ఎలా నిరూపించమంటారు? ఏమిటి, నువ్వు నిరూపిస్తావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నాకు అన్నీ అర్థమవుతున్నాయ్యగారు. నా బర్రెలు చాలా తెలివైనవి. వీటికున్నంత తెలివి చాలామంది మనుషులకు కూడా ఉండదు. నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నేను బర్రెల పోటీ నిర్వహిస్తాను. నీ బర్రెలన్నిటినీ ఆ పోటీలో నిలబెట్టు. ఆ పోటీలో గనక మీ బర్రెలు గెలిస్తే అప్పుడు నువ్వు చెప్పే మాటలన్నీ నమ్ముతాను.
అలా మాధవవర్మ ఆ ఊరిలో ఉన్న బర్రెలన్నింటికీ పోటీ నిర్వహించాలని నిర్ణయించుకుంటాడు. ఇక ఆ విషయం కాస్త మల్లయ్య భార్య అయిన కమలమ్మకి తెలుస్తుంది. ఏమిటి మీరు చేసిన పని? పోయి పోయి జమీందారు గారితో పందెం కాస్తారా? అయినా మన బర్రెలకు తెలివెక్కడిది? వాటి చేత నీళ్లు తాగించడం కూడా చాలా కష్టమే. ఎన్నో బర్రెలను చూశాను కాని మన వద్ద ఉన్న ఈ బర్రెలు నిజంగా చాలా మూర్ఖమైనవి.
అరే, నా బర్రెలు తెలివైనవి కాకపోవచ్చు, కాని నేను చాలా తెలివైనవాణ్ణి. ఇక నా తెలివిని ఏ విధంగా ఉపయోగించాలో నాకు బాగా తెలుసు.
అలా మల్లయ్య కమలమ్మకు ధైర్యం చెబుతాడు. మరుసటి రోజు మల్లయ్య మరియు కమలమ్మ బర్రెలు తీసుకుని జమీందారు గారి ఇంటి వద్దకు వెళ్తారు.
ఇవన్నీ మనకు అవసరమా చెప్పండి? ఎందుకైనా మంచిది. జమీందారు గారి కాళ్లు పట్టుకుని క్షమాపణలడగండి. బర్రెలను తీసుకుని మనం ఇంటికి వెళ్ళిపోదాం.
నువ్వేమీ భయపడకు, మన బర్రెల తెలివేమిటో చూడు.
అలా కొంత సమయం గడుస్తుంది. అక్కడికి మరికొంతమంది వ్యక్తులు తమ బర్రెలను తీసుకుని వస్తారు.
ఇదిగో మల్లయ్య, ఇవాళ నువ్వు నీ బర్రెలు అన్ని విధాలుగా తెలివైనవి అని నిరూపించాల్సి ఉంటుంది. మొదట పరుగు పందెం పెట్టబోతున్నాను. ఈ పరుగు పందెంలో నీ వద్ద ఉన్న బర్రెలలో ఏదో ఒక బర్రెని పందెంలోకి పంపు. అలాగే అయ్యగారు, నా వద్ద ఉన్న ఈ పెద్ద బర్రె బాగా పరిగెడుతుంది. ఈ బర్రెని నేను పోటీలో నిలబెడతాను. ఊళ్ళోని వాళ్ళు కూడా తమ బర్రెలతో ఇక్కడికి వచ్చారు. ఆ బర్రెలు కూడా పోటీలో పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరికొన్ని నిమిషాల్లో పోటీ ప్రారంభమవుతుంది.
అలా మాధవవర్మ మల్లయ్యతో చెప్పి అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తాడు. కమలమ్మ భయపడిపోతూ ఉంటుంది. మీరు ఏం చేస్తూ ఉన్నారు? నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. మీరు ఈ పెద్ద బర్రెని పరుగు పందెంలో నిలబెట్టాలనుకుంటున్నారు. ఈ పెద్ద బర్రె రెండడుగులు వేయడానికి కూడా ఆలోచిస్తుంది. ఇలాంటి బర్రెని మీరు పరుగు పందెంలో ఎలా నిలబెడుతున్నారు?
అరే, నువ్వేమి కంగారు పడకు, ఏం జరుగుతుందో చూడు.
అలా కొంత సమయం తర్వాత పోటీ మొదలవుతుంది. బర్రెల యజమానులందరూ అవతలి వైపు నిలబడి ఉంటారు. ఇక బర్రెలు పరుగు మొదలు పెడతాయి. మల్లయ్య బర్రె చాలా వేగంగా పరుగులు తీస్తూ అతని వద్దకు వచ్చేస్తుంది. ఇక మల్లయ్య బర్రె పోటీలో నెగ్గుతుంది. నేను ఇది అస్సలు నమ్మలేకపోతున్నాను. ఈ బర్రె ఎప్పుడూ ఒక్క అడుగు కూడా వేసేది కాదు. ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండేది. రోజంతా నిద్రపోతూనే ఉండేది. లేదా ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉండేది. అలాంటిది ఈ బర్రె ఈ పోటీలో ఎలా నెగ్గింది?
నిన్న ఉదయం నుండి ఇప్పటి వరకు నేను ఈ బర్రెకి ఎలాంటి ఆహారాన్ని పెట్టలేదు. నీకు తెలుసు కదా ఈ పెద్ద బర్రెకి ఆహారమంటే ఎంత ఇష్టమో. ఇక నేను అందరూ యజమానులతో కలిసి అవతలి వైపు నిలబడినప్పుడు నా చేతిలో కొంత గడ్డిని పట్టుకొని నిలబడ్డాను. ఇక నా చేతిలో గడ్డిని చూసిన ఈ పెద్ద బర్రె ఎంతో వేగంగా పరుగులు తీస్తూ నా వద్దకు వచ్చేసింది. అలా ఈ పెద్ద బర్రె ఈ పరుగు పోటీలో గెలిచింది.
అస్సలు నమ్మలేకపోతున్నాను. మీరు ఇంత తెలివిని ఉపయోగించి ఈ పోటీలో నెగ్గారా? నాకు చాలా ఆనందంగా ఉందండి. అలా కమలమ్మ ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో మాధవవర్మ అక్కడికి వస్తాడు.
చాలా ఆశ్చర్యంగా ఉంది మల్లయ్య, నీ బర్రె ఈ పరుగు పోటీలో గెలిచింది. నీ వద్ద ఉన్న పెద్ద బర్రె గుర్రంలాగా పరుగులు తీసింది. ఈ పరుగు పోటీలో అయితే నీ బర్రె గెలిచింది. ఇక మరొక పోటీ కూడా ఉంది. ఏమిటయ్య గారు ఆ పోటీ? బాగా చెట్లు మరియు కాయలున్న ఒక పొలంలోకి నీ బర్రెని విడిచిపెడతాము. నీ బర్రెతో పాటు ఊర్లో ఉన్న మిగిలిన వారి బర్రెలు కూడా పొలంలో విడిచిపెడతాము. ఇక నీ బర్రె ఒక్క ఆకుని కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. ఎంతో నిష్టగా ఉండవలసి ఉంటుంది. ఓహో, అలాగా. అయితే ఈ పోటీలో నేను ఈ చిన్న బర్రెని పంపుతున్నాను. అరే, చిన్న బర్రెలకు ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ చిన్న బర్రెని పోటీలో నిలబెట్టడం అంత అవసరమా? నాకు ఈ చిన్న బర్రెపై నమ్మకముంది. ఈ బర్రె తప్పకుండా ఈ పోటీలో. మిగిలిన వారు కూడా తమ బర్రెలను పొలంలోకి విడిచిపెట్టండి.
అలాగే యజమానులెవరూ బర్రెల వద్ద ఉండటానికి వీల్లేదు. అందరూ బర్రెలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎటువంటి సైగలు ఉపయోగించకూడదు
అంటూ మల్లయ్య తన చిన్న బర్రెని ఆకులు మరియు కాయలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో విడిచిపెడతాడు. అలా మాధవవర్మ అందరితో చెబుతాడు. అన్ని బర్రెలు పొలంలోకి వెళ్తాయి. యజమానులందరూ తెగ భయపడిపోతూ ఉంటారు. కాని మల్లయ్య మాత్రం చాలా సంతోషంగా నవ్వుతూ పోటీని చూస్తూ ఉంటాడు. ఎందుకిలా నవ్వుతున్నారు? ముందు జరిగిన పోటీలైతే మీరు మాయ చేశారు కాబట్టి గెలిచారు. ఇక ఈ పోటీలో ఎలా గెలుస్తారో నాకర్థం కావడం లేదు.
ముందు ముందు అన్నీ చాలా సులువుగా అర్థమవుతాయిలే.
అసలు ఈ పోటీలో ఆ చిన్న బర్రెని ఎందుకు నిలబెట్టారు? మీకు తెలుసు కదా, ఆ చిన్న బర్రె ఆహారం చూస్తే అస్సలాగలేదు. దాని దృష్టి ఎప్పుడూ ఆహారం మీదే ఉంటుంది. ఎందుకో ఈ పోటీలో మీరు ఓడిపోతారని నాకనిపిస్తుంది. అలా కమలమ్మ తెగ భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు పొలంలో ఉన్న బర్రెలన్నీ ఆకులు మరియు కాయలు తినేస్తూ ఉంటాయి. మల్లయ్య బర్రె మాత్రం ఏమాత్రం ఆహారం తినకుండా దిక్కులు చూస్తూ ఉంటుంది. అలా ఒక గంట సమయం గడిచిపోతుంది.
చాలా ఆశ్చర్యంగా ఉందే. అసలు నేను దీన్ని నమ్మలేకపోతున్నాను. ఒక బర్రె తన కళ్ల ముందు ఆహారమున్నా ఎలా తినకుండా ఉండగలుగుతుంది? అది కూడా గంట సమయం వరకు. ఇప్పటికైనా ఒప్పుకోండి అయ్యగారు, నా బర్రెలు చాలా తెలివైనవి అని. అలాగే నా బర్రెలే ఈ పోటీలో గెలిచాయని ప్రకటించండి. ఈ బర్రెల పోటీలో మల్లయ్య బర్రెలు విజయాన్ని సాధించాయి. ఇలాంటి బర్రెలను నేనెక్కడా చూడలేదు. ఒక బర్రె ఏమో గుర్రంలా పరుగులు తీసింది. ఇక మరొక బర్రె ఏమో కళ్ల ముందు ఆహారం కనిపిస్తున్నా ఎంతో నిష్ఠతో తనని తాను నియంత్రించుకుంది.
అలా మాధవవర్మ మల్లయ్యని పొగుడుతాడు. ఆ తరువాత మాధవవర్మ మల్లయ్యకి బహుమానాన్ని ఇస్తాడు. కొంత డబ్బుని కూడా ఇస్తాడు. మల్లయ్య మరియు కమలమ్మ ఎంతో సంతోషించి ఇంటికి వెళ్తారు. అసలు ఈ చిన్న బర్రె ఆహారం తినకుండా అంత సమయం వరకు తనని తాను ఎలా నియంత్రించుకుంది?
నువ్వే కదా అన్నావు ఈ బర్రెకి ఆహారమంటే ఎంతో ఇష్టమని. అందుకే నేను ఈ బర్రెకి చాలా ఎక్కువ ఆహారాన్ని తినిపించాను. పూర్తిగా ఆహారం తినడం వలన ఆ బర్రె దృష్టి మరలా ఆహారం వైపుకు మరలలేదు. తన ముందు పచ్చటి ఆకులున్నా సరే కడుపు నిండి ఉండడంతో ఈ బర్రె ఒక్క ఆకుని కూడా ముట్టుకోలేదు. ఇక ఇలా ఈ చిన్న బర్రె పోటీలో గెలిచింది. ఇక మనకు డబ్బులు కూడా వచ్చాయి.
తెలివైనవి మీ బర్రెలు కాదు, తెలివైనవారు మీరే. మీరే మీ తెలివితో ఈ పోటీ ఏర్పడేలా చేసి డబ్బులు సంపాదించారు. మీ తెలివికి నా జోహార్లు. అలా కమలమ్మ తన భర్తని పొగుడుతుంది. ఇక మల్లయ్య ఆ డబ్బుతో మరో రెండు బర్రెల్ని కొనుక్కొని తన పాల వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటాడు. మల్లయ్య వద్ద ఉన్న బర్రెలు తెలివైనవని తేలటంతో ఊరిలో ఉన్న వారందరూ మల్లయ్య వద్దే పాలు కొనుక్కునేవారు.
అనగనగా తేనేటిపల్లె అని ఒక ఊరుండేది. ఆ ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉండేది. బహుశా ఆ ఊర్లో ఉన్న పచ్చని చెట్లు, చెరువులు, వాగుల వల్లనేమో చూడ్డానికి ఎంతో అద్భుతంగా ఉండేది. పల్లెటూర్లు అందంగా ఉంటాయి అన్నదానికి ఈ ఊరు నిదర్శనం అని చెప్పేలా ఉండేది ఆ ఊరు. ఆ ఊర్లో రాము, శ్యాము అనే ఇద్దరు ప్రాణ స్నేహితులుండేవారు.
శ్యాము, నిన్ను చూసి చాలా రోజులైందిరా. అవునరా, మనమిద్దరం కలిసి చాలా రోజులవుతుంది. ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానురా. ఏంట్రా విషయాలు? మనం మళ్ళీ ఊర్లో కలవడం చాలా సంతోషంగా ఉంది.
శ్యామన్నయ్య, ఇదిగోండి మంచినీళ్లు తీసుకోండి, భోజనం పెడతాను తినండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుదురు గాని.
చాలా రోజుల తర్వాత ఇలా ఊళ్ళో దేవుడి సంబరాలున్నాయంటే మళ్ళీ కలిశాము. ఎప్పుడు నువ్వు వండే ఆ చప్పటి తిండే తింటామా ఏంటి?
మీరింకా ఆపుతారా? ఇంకేం తింటారు చెప్పండి.
శ్యాము, ఈరోజు మనం పాత చెరువు దగ్గరికెళ్ళి చేపలు పడదామా? చిన్నప్పుడు మనం అక్కడ ఎంతసేపు గడిపేవారమో గుర్తుందా నీకు? అవును రాము, ఆ రోజులు మర్చిపోలేనివి. కానీ ఇప్పుడు పట్టణ జీవితం మనల్ని ఎంత దూరం తీసుకెళ్ళిందంటే అప్పటిలాగా ఇప్పుడు మనం ఈ పల్లెటూరిని ఆస్వాదించలేము. నిజమే శ్యాము, పట్టణంలో ఉద్యోగాలు బాధ్యతలతో బిజీగా ఉండిపోయాం. కానీ మన పల్లెటూరి అందాలు, మన సంస్కృతిని మర్చిపోలేము. కానీ ఏం చేస్తాం, మన తల్లిదండ్రులు మనల్ని చదివించారు. చదువు అన్నది ఉద్యోగం చేయడానికి, ఆ ఉద్యోగం పట్టణంలోనే ఉంటుంది. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇక్కడ పల్లెటూరిని వదిలేయడమే కాకుండా కన్న తల్లిదండ్రులను కూడా ఇక్కడే ఉంచి వెళ్ళిపోతున్నాము. మరేం చేస్తాంరా, మనతో వాళ్లను కూడా తీసుకుని వెళ్దామంటే వాళ్ళు మన మాట వింటేగా ఈ పొలాలు ఇల్లు వదిలి మేమెలా వస్తాము అని తిరిగి ప్రశ్నిస్తారు మనల్ని. నువ్వు చెప్పింది నిజమేరా. పద, అలా ఊళ్ళో నడుస్తూ వెళ్తూ మాట్లాడదాం. రాము, మన పల్లెటూరి సంస్కృతి సంప్రదాయాలను మన పిల్లలకి పరిచయం చేయాలి. వారు కూడా అనుభవాలను పొందాలంటే ఇప్పుడే సరైన సమయం. వాళ్ళని ఊరు మొత్తం తిప్పి పల్లెటూరంటే ఇంత అందంగా ఉంటుందని వాళ్ళకి తెలియచెప్పాలి. ఖచ్చితంగా ఈ వేసవి సెలవుల్లో పిల్లలకు బాగా సెలవులిస్తారు. ఆ సమయంలో వాళ్ళు పూర్తిగా ఇక్కడ గడిపినట్టు ఉంటారు. మనం కూడా మన అమ్మానాన్న వాళ్లతో కలిసి సంతోషంగా సమయం గడిపినట్టు కూడా ఉంటుంది. నిజమేరా, ఆ సమయం అద్భుతం. మన పిల్లలు కూడా పల్లెటూరు సౌందర్యాన్ని, స్నేహితులను, సంస్కృతిని అనుభవిస్తారు. నిజం చెప్పాలంటే మన పల్లె మన సంస్కృతికి మూలం. మనం ఈ సంస్కృతిని కాపాడితే మన పిల్లలు దాన్ని తర్వాత కాపాడతారు. అవును శాము, మన పల్లెటూరి జీవితం సాధారణమైన అందులోని ఆనందం చెప్పలేనిది. మన పిల్లలతో కలిసి అనుభవాల్ని పంచుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. రాము, మన చిన్ననాటి స్నేహితులను కూడా కలవాలి. ఎంతకాలమైంది వారిని చూసి. ఖచ్చితంగా మన పాత స్నేహితులను కలవడం వల్ల మన చిన్ననాటి జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. అలాంటి అనుభవాలు మన జీవితంలో వెలకట్టలేనివి.
మన పల్లెటూరు పండగలు, జాతరలు కూడా గుర్తుకున్నాయా? ఆ సందడి, ఆ సంబరాలు. అవునరా, ఇప్పుడు అలాంటి పండగలెక్కడున్నాయి? వచ్చామా, ఏదో తూతూ మంత్రంగా చేసేశామా, మళ్ళీ వెళ్ళిపోయామా త్వరగా అన్నట్టు ఉన్నారు. ఆ పండుగలలో గ్రామస్తులంతా కలిసి చేసే ఉత్సాహం, ఆనందం మాటల్లో చెప్పలేనివి. ఆ అనుభవాలు మన జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. మన పిల్లలకి ఆ అనుభవాలను అందించడం వల్ల వారు కూడా మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తారు. ఖచ్చితంగా మన పల్లెటూరు జీవితం, సంస్కృతి సంప్రదాయాలను మన పిల్లలకు పరిచయం చేయడం ద్వారా వారు కూడా ఆ విలువలను అర్థం చేసుకుంటారు. భవిష్యత్లో మనం చేసిన సంబరాలను అంతే ఘనంగా జరుపుతారు. ఈ వేసవి సెలవుల్లో మన పల్లెటూరికి వచ్చి మళ్ళీ మన పాత అనుభవాలను పంచుకోవడం కోసం నేను ఇంకా ఎదురు చూస్తూ ఉంటాను. నేను కూడా శాము, మన పల్లెటూరు జీవితం మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది.
ఇంతలో అక్కడికి వచ్చిన రాము కూతురు రాధ, శ్యాము కూతురు సీత ఇలా అంటున్నారు.
నాన్నా, ఎంత బాగుంది ఇక్కడ. పచ్చని పొలాలు, పిల్లగాలి, నాకిక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. రాము మావయ్య, ఇక్కడ మేము స్నానానికి చెరువు దగ్గరికి వెళ్ళాముగా. నేను ఇంత మంచిగా ఎప్పుడూ ఈదలేదు.
చూసావా శాము, మన పిల్లలు కూడా మన చిన్ననాటి అనుభవాలను ఎలా ఆస్వాదిస్తున్నారో. నిజమే రాము, మన కోసం ఈ ఊరు ఎంత ప్రేమగా ఉంటుంది. మన చిన్ననాటి అడుగులు, జ్ఞాపకాలు ప్రతి మూలలో కూడా ఉన్నాయి. మరి మన చిన్ననాటి స్నేహితులు ఇప్పుడెక్కడున్నారు? రాజన్నని కలుద్దాం. ఊర్లో అందరికన్నా మంచి మనిషిగా పేరు తెచ్చుకున్నాడిప్పుడు.
అలా ఇద్దరూ కలిసి రాజన్న ఇంటికి వెళ్లారు.
రాము, శ్యాము ఎలా ఉన్నారా? ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి? ఊరిని మర్చిపోయారా? రేయ్, నీకు మేం బాగానే గుర్తున్నాంరా. అదేంట్రా అలా అంటున్నారు? అందరికన్నా నువ్వే ఊర్లో ఉండి ఈ ఊరిని ఆస్వాదిస్తున్నావు. అలానే ఊర్లో మంచి పేరున్న వ్యక్తిగా కూడా మారావు. కాబట్టి మేం ఇంకా నీకు గుర్తున్నామా లేదా అన్న చిన్న సందేహం వచ్చి అలా అడిగాము. చాలేరా, ఇంకా ఆట పట్టించింది చాలు. ఇంకా ఈ ఊరిని బాగా గుర్తుపెట్టుకున్నారే. మర్చిపోతామా రాజన్న? ఉద్యోగాలు, జీవనాభివృద్ధి కోసం బయటికి వెళ్ళాం, కానీ ఈ ఊరు మనం గడిపిన కాలమే గుర్తు చేస్తుందెప్పుడు. ఇలాంటి ఆనందమైన జీవితమే ఎవరైనా కోరుకుంటారు. కానీ ఈసారి పిల్లలకు మన ఊరిని పరిచయం చేద్దామని వచ్చాం. అలానే ఊర్లో సంబరాలు కూడా ఉన్నాయి కదా. మీరు పిల్లలను తీసుకొచ్చి ఎంతో మంచి పని చేశారు. ఈ తరం పిల్లలకు పల్లెటూరు జీవనశైలి ఎలా ఉంటుందో తెలియాలి. మన సాంప్రదాయాలు వారికి చేరాలి.
మావయ్య, మీరు చిన్నప్పుడు బడికి ఎలా వెళ్ళేవారు?
మేమా పొద్దున్నే లేచి నడుచుకుంటూ నాలుగు కిలోమీటర్ల వరకు స్కూలుకు వెళ్లేవాళ్లం. మధ్యలో వరి తోటలు, నదీ తీరాలు, ఎంత మధురమైన రోజులో అవి.
మాకు మా నాన్న దిగబెడతారు బడికి. కానీ మీ కష్టాలు విన్నాక నిజంగా మీరు గర్వించదగిన జీవితాన్ని గడిపారు మావయ్య.
పిల్లలు, ఈ నేల మీద పనిచేసిన వాళ్లే నిజమైన చదువు నేర్చుకున్న వాళ్ళు. మీరు కూడా విలువలతో పాటు ప్రేమను నేర్చుకోవాలి. మన ఊర్లో ఎప్పుడు జాతర జరుగుతుందో తెలుసా? మన పిల్లలకి చూపించాలి. మరో రెండు రోజుల్లో గ్రామదేవతోత్సవం ఉంది. మీరు ఈ వారం ఇక్కడే ఉండండి. వాళ్ళకి అసలైన పల్లె సంబరాలు చూపించండి.
ఇక జాతర రోజు రానే వచ్చింది.
నాన్న చూడండి, అందరూ రంగురంగుల బట్టలు వేసుకుని నృత్యాలు చేస్తున్నారు. పూలతో అలంకరించిన ఎద్దులు ఎంత బాగున్నాయో, ఊరంతా పండుగలా ఉందే.
ఇది మన పల్లె జీవితానికి ప్రతిరూపం పిల్లలు. మన మూలాల దగ్గరే మన నిజమైన గర్వముంది. మీరు ఏ స్థాయికి ఎదిగినా ఈ నేల మీద మన మూలాలను ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇది మన బలానికి మూలం. ఇలాంటి సంబరాలు, సంస్కృతులు మన జీవనశైలిలో భాగం.
నాన్న, నేను ఇలాంటి ఊర్లోనే పెరిగితే బాగుంటుంది. మీరు చెప్పినవన్నీ ఇప్పుడు అర్థమవుతున్నాయి. నాకు కూడా ఇక్కడే జీవితం ఎంతో నచ్చింది. ఇక్కడి నిస్సహాయత, స్నేహబంధాలు, నిజమైన ఆనందం అన్నీ ఎంతో విలువైనవిగా అనిపిస్తున్నాయి.
మన ప్రయత్నం ఫలించిందిలే రాము. మన పిల్లలకి మన పల్లె గొప్పతనం అర్థమైంది. అవునరా, ఇది మన కుటుంబానికి మన పిల్లలకి ఒక జీవితాంతపు బహుమతి. ఇప్పుడు ప్రతి వేసవి సెలవులు ఇక్కడే గడపాలని నిశ్చయించుకుందాం. సంతోషాన్నిచ్చే మాట ఇది. మీరెప్పుడు వచ్చినా ఈ ఊరు మీకోసం ఎప్పటికీ ఎదురుచూస్తూనే ఉంటుంది.
నాన్న, నాకసలు నిద్రపోవాలనే అనిపించట్లేదు. ఈరోజు ఎంత గొప్పగా గడిచింది. పల్లెటూరి సంబరాలు మనం పుస్తకాల్లో చదివినట్టు లేదు. ఇది మామూలు జీవితంలో అనుభవించాలి అనిపిస్తుంది. నిజంగానే రాధా, నేనెప్పుడే రాజన్న మావయ్యకు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నా. పల్లె మన మూలం, మన శిక్షణా స్థలం. మనం ఎంత దూరానికి వెళ్ళినా మన గడ్డను మర్చిపోకూడదని ఇప్పుడే అర్థమవుతుంది.
పిల్లలు, మీ మాటలు విని గర్వంగా ఉంది. నిజంగా మనకు ఈ జీవన పాఠాలు పల్లె నేర్పుతుంది. మన నైతిక విలువలు, మనిషిగా ఎలా ఉండాలో ఇవన్నీ ఇక్కడే పుట్టాయి. మనం అనుకున్నది సాధ్యమైంది శాము. పిల్లలకి పల్లెటూరు జీవితం అంటే ఏంటో తెలిసిపోయింది. ఇప్పుడు వాళ్ళ దృష్టిలో విలువలపై గొప్ప మార్పు కనిపిస్తోంది.
ఇక మరుసటి రోజు ఉదయం రాజన్న తోటలో.
రాధా, సీత, ఇక్కడ చామంతులు పూస్తాయి. వాటిని కోసి అమ్మాయిలకు అలంకరణగా ఇస్తాము. పల్లెల్లో ప్రతి పువ్వు అందమైనది.
మావయ్య, నేనెప్పుడూ ఇలా పువ్వులు కొయ్యలేదు. బాగా సంతోషంగా ఉంది. ఇక ముందు మా ఇంట్లో కూడా ఇలా తోటలు పెంచాలని ఉంది. నేను మావయ్యతో పొలానికి వెళ్తాను. నేను కూడా వస్తాను.
చూడు సీత, ఈ మట్టిలో పనిచేస్తేనే భూమి మనపై ప్రేమను చూపుతుంది, మనకు అన్నం పెడుతుంది.
నాన్న, ఇప్పుడు నాకు నిజంగా రైతుల పట్ల గౌరవం పెరిగింది. వాళ్ళు లేకపోతే మనం ఏమీ తినలేము కదా.
నిజమే తల్లి, ప్రతి ముద్దాన్నంలో రైతు చెమట ఉంటుంది. ఆ చెమటను గౌరవించడం మన కర్తవ్యం. పిల్లలు, ఇక మనం తిరిగి వెళ్లాల్సి ఉంది. కానీ ఈ ఊరు మన హృదయంలో ఎప్పటికీ నిలిచి ఉంటుంది కదా.
నాన్న, నాకిక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ మీరు చెప్పినట్టు ఈ అనుభవాలు నా హృదయంలో ఎప్పుడూ ఉంటాయి.
మన స్నేహితుల దగ్గరికి వెళ్ళాక ఈ ఊరిని చూసిన అనుభూతిని ఎంతో చక్కగా చెబుతాములే. పల్లెటూరులో గడిపిన సమయం ఎంతో గొప్పగా అద్భుతంగా ఉంటుందని కూడా చెబుదాము.
ఇదే నాకు కావలసిన మాట. మీరు ఈ అనుభవాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా పల్లెటూర్ల గౌరవం పెరుగుతుంది. మీరు గర్వంగా చెప్పండి, మేము పల్లె బిడ్డలము అని. ఇది మాకు జీవితపాఠం రాజన్న. ఈ దొరికిన అవకాశాన్ని మేమెప్పటికీ మర్చిపోలేము. మన పిల్లలు నేర్చుకున్నది మన జీవితంలో గొప్ప విషయం. మరిప్పుడు మీరు వెళ్ళిపోతున్నా మీకు ఈ ఊరు ఎప్పటికీ మనసులో నిలిచిపోతుంది. మీరు ఎప్పుడైనా తిరిగి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
సీత తన స్నేహితులతో చెబుతూ,
మా ఆస్తి విలువ కంటే నాకు విలువైంది మా పల్లెటూరి మామిడి చెట్టు. దానిపై నేను బాగా ఊగాను. ఇప్పుడు అది నాకు గుర్తుగా నిలిచింది.
చూశావా రాము, మన ప్రయాణం మన సంకల్పం ఫలించింది. పిల్లల భవిష్యత్తు కొత్త దారిలో సాగుతోంది. అవును శాము, ఇదే మన గొప్ప విజయం. మన పల్లెతో మమేకమైన మన బిడ్డలు భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తారు.
ఈ కథలోని నీతేంటంటే, మూలాలను మర్చిపోతే మనిషి ఎదుగుదల కూడా అర్థం లేనిదవుతుంది. కాబట్టి పల్లె జీవితాన్ని ఆస్వాదించు. తర్వాత దానంతట అదే నువ్వు పల్లెటూర్లలో ప్రేమించే మనిషిగా మారుతావు. అనగనగా ఒక ఊరిలో రాములయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. అతనికి భార్య లక్ష్మి, కొడుకు శేఖర్ ఉండేవారు. అతని కుటుంబం చాలా పేదగా ఉండేది. రోజూ కష్టపడి పనిచేసి సంపాదించేది కేవలం కడుపు నిండా అన్నం తినడానికే సరిపోవడం తప్ప పొదుపు చేసే స్తోమత కూడా ఉండేది కాదు. కాని కనకయ్యకు తెలివెక్కువ. ఎదుటి వ్యక్తి ఆలోచనలను అర్థం చేసుకుని తన ప్రయోజనానికి మార్చుకునే సామర్థ్యం కలిగి ఉండేవాడు.
ఏదైనా పని దొరికిందా?
ఆ, పనికోసమే చూస్తున్నాను. మంచి పని దొరకడం లేదు.
మరి ఎలా అండి?
మన ఊరి సర్పంచ్ రఘురామయ్య దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. అతను చాలా మంచి వ్యక్తి. అతనేదైనా పని కల్పిస్తాడని అనుకుంటున్నాను.
ఒక్కసారి వెళ్ళి అడిగి చూడండి.
అలా రాములయ్య సర్పంచ్ దగ్గరికి వెళ్ళాడు.
ఏంటి రామయ్య, ఇలా వచ్చావు? మీకు తెలిసిందే కదయ్యా, ఈ మధ్య ఎక్కడా పని దొరకడం లేదు. మీరేదైనా పని కల్పిస్తారని ఇక్కడికొచ్చాను. దానికేముంది రాములయ్యా, పని ఇప్పిస్తాను, చెయ్యి నా దగ్గరే. చాలా సంతోషం బాబు. మీ మంచి మనసు గురించి తెలిసే మీ దగ్గరికి పనికోసం వచ్చాను. అవును రామయ్య, నీ గురించి చాలా విన్నాను. ఈ ఊర్లో చాలా తెలివైన వాడివి అని చెప్తున్నారు. నేను నీ తెలివిని పరీక్షించాలనుకుంటున్నాను. ఏమంటావ్? నాకేం తెలివితేటలున్నాయ్యా, అందరూ అలా అనుకుంటారంతే. నేనే తెలివైన వాడినైతే ఇలాంటి పేద బతుకెందుకు బతుకుతాను చెప్పండి. సరే, నేనొక ప్రశ్న వేస్తాను చెప్పు. నా దగ్గర మూడు బిందెలున్నాయి. ఒక బిందె నిండుగా ఉంది, ఒక బిందె సగం నిండి ఉంది, మూడో బిందె ఖాళీగా ఉంది. ఆ బిందెల్లో విలువైన వస్తువులు వేశాను అనుకో. ఇప్పుడు ఆ మూడు బిందెలలో ఏది విలువైనది?
మూడో బిందె విలువైనది. ఖాళీ బిందె విలువైనదా? ఎందుకు? మొదటి బిందె నిండుగా ఉంది, అందులో నింపడానికి ఏమీ ఉండదు. రెండో బిందె సగం ఉంది, అందులో ఏదైనా నింపితే సగమే నింపాలి. మూడో బిందె ఖాళీగా ఉంది. కాబట్టి మనం విలువైన వస్తువుల్ని ఎక్కువ మొత్తంలో నింపొచ్చు. అందులో మనకు ఆ అవకాశం ఉంది. చూసావా రాములయ్య, ఎంత తెలివిగా జవాబు చెప్పావో. ఇందులో ఇంత అర్థముందని నాకు కూడా తెలియదు. నీ తెలివితేటలంతే. సమయాన్ని బట్టి నువ్వు ఉపయోగిస్తావు. తెలివికి పేదరికానికి సంబంధం లేదు. అది అందరి హక్కు. నీ ఆలోచనతో నువ్వెప్పుడూ గొప్పవాడివే. నీకు తెలిసిందే కదా, నా దగ్గర పనిచేసే వ్యక్తులందరికీ కూడా మంచి తెలివి ఉండాలి. సమయానికి తగ్గట్టు సమయస్ఫూర్తితో ముందుకు వెళ్లేలా ఉండాలి. సరేనయ్యా.
అలా కొన్ని రోజులు గడిచాయి. రాములయ్య రఘురామయ్య దగ్గర పాలేరు పని చేసేవాడు.
రాములయ్య, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటయ్యా అది? నీకొక విషయం చెప్తా, అది ఎవరికి చెప్పకు. నిన్న రాత్రి మన ఇంట్లో దొంగతనం జరిగింది. మన ఇంట్లో ఉన్న నగలన్నీ దొంగలెత్తుకుపోయారు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే నన్ను చూసి నవ్వుతారు. అసలే ఊరికి సర్పంచ్, ఆ మాత్రం నగలను కాపాడుకోలేడా అని. దీనికేదైనా ఒక పరిష్కారం చూడాలయ్యా. నువ్వైతే సరైన పరిష్కారం ఆలోచించగలవు. అది నీ వల్లే సాధ్యం. నాకు కొంత సమయం కావాలయ్యా ఆలోచించడానికి. నీకు కావలసినంత సమయం తీసుకో, కాని మళ్ళీ నా నగలు నాకు వచ్చేసేలా చేయాలి. సమస్యకు పరిష్కారం దొరికే ఆలోచన నాకు తట్టిందయ్యా. ఏంటి రాములయ్యా ఆలోచన? మీ నగలు మీకు దొరికాక నేనే మీకు అర్థమయ్యేలా చెప్తాను. సరే, నీ ఇష్టం. ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? నేనిప్పటి నుంచి మీ దగ్గర రాత్రులు పనిచేస్తాను కాపలాదారుడిగా. సరే, కాని జాగ్రత్త.
రాములయ్య అలా ఆ రోజుటి నుండి రాత్రులు రఘురామయ్య ఇంటి దగ్గర కాపలా కాసేవాడు. ఒకరోజు ఎక్కడ్నుండో శబ్దాలొస్తున్నాయి. ఆ శబ్దాలు ఏంటా అని తెలుసుకోవడానికని రాములయ్య ఆ ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు దొంగలు ఇలా మాట్లాడుకుంటున్నారు.
మొన్న రఘురామయ్య ఇంటికి వెళ్ళాం కదా, సగం నగలే తీసుకొచ్చాము. మిగతా నగలు కూడా ఆ రోజే దొంగతనం చేసేద్దాం. ఒక పని పూర్తయిపోతుంది. అయినా ఈ రోజుల్లో బాగా డబ్బున్న వ్యక్తి ఆ రఘురామయ్య మాత్రమే. మనం అతని ఇంటిలో దొంగతనం చేయగలిగామంటే ఇంకా ఎవరింట్లో అయినా దొంగతనం చేయవచ్చు. సరే, వెళ్దాం పదా.
దొంగల మాటలు విన్న రాములయ్య గబగబా రఘురామయ్య ఇంటికి వెళ్ళిపోయి నిద్రపోయేటట్లు దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. కొంతసేపటికి దొంగలొచ్చే శబ్దం విని,
ఇక్కడికి దొంగతనానికి ఎవరొచ్చినా సరే దొంగలకే దొంగ అయిన పెద్ద దొంగ ఈ ఇంట్లో ఉన్నాడు. ఒకవేళ ఇంట్లోకి వెళ్ళినట్లయితే మీరు చచ్చినట్టే జాగ్రత్త. ఇంట్లోకి ప్రవేశించి ప్రాణాలు పోగొట్టుకుంటారో లేక వచ్చిన దారే వెళ్ళిపోయి బ్రతికిపోతారో మీ ఇష్టం.
మొదటి దొంగ మెల్లమెల్లగా రెండో దొంగ చెవిలో ఇలా చెప్పాడు.
వాడేదో పెద్ద దొంగలాగా ఉన్నాడు. మనం సులభంగా దొరికిపోతాము. ఇక్కడి నుండి మనం దొంగతనం చేయడం మానేయాలి. కాదుకూడదని మళ్ళీ దొంగతనం చేస్తే వాడి చేతిలో మనం చచ్చిపోయినట్లే. మొన్న తీసుకొచ్చిన నగలు మళ్లీ రఘురామ ఇంటి దగ్గరే పెట్టేయాలి
అని అప్పటికప్పుడే ఇద్దరు దొంగలు ఇంటికెళ్ళి ఆ బంగారాన్ని తీసుకునొచ్చి రఘురామయ్య ఇంటి ముందు ఒక పెట్టెలో పెట్టి వెళ్ళిపోయారు. రఘురామయ్య ఉదయం లేచి ఆ పెట్టెని చూసి,
చాలా వింతగా ఉంది రాములయ్య. పోయిన బంగారం జాగ్రత్తగా పెట్టెలో పెట్టి మా ఇంటి దగ్గర పెట్టడమేంటి? నాకే నమ్మబుద్ధి కావడం లేదు. నమ్మాలయ్యా, ఎలా అయితేనే పోయిన బంగారం మళ్లీ మీ చేతిలోకొచ్చింది, అది చాలదా? అసలు నీ ఆలోచన ఏంటి? అసలు నీ ఆలోచన ఎలా అమలు చేశావు? ఎందుకిలా జరిగింది?
రాములయ్య రాత్రి జరిగిన విషయమంతా చెప్పాడు. జరిగిన విషయాన్ని తెలుసుకున్న రఘురామయ్య గట్టిగా నవ్వి రాములయ్యను మెచ్చుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి.
అయ్యా, ఏంటి, ఏమైనా సమస్య? ఎందుకలా కూర్చున్నారు? మాకు ఊరి చివరన కొంత పొలముంది. ఆ పొలంలో పంట బాగా పండేది. గత కొన్ని సంవత్సరాలుగా పంట చేతికి రావడం లేదు. అది మా నాన్నకు ఎంతో ఇష్టమైన పొలం. మన ఊరి శంకరయ్య ఉన్నాడు, నీ పొలం ఎలాగో పనికి రాకుండా పోతుంది, అది నేను కొనుక్కుంటాను, నాకిచ్చేసేయ్, నేను వ్యాపారం చేసుకుంటానక్కడ అని అన్నాడు. మరి మీరేమన్నారు? ఆ పొలం మా నాన్నకి ఎంతో ఇష్టమైన పొలం. మేమింత సంపాదించామంటే ఆ పొలం పంట వల్లే. అంటే ఆ పొలంలో అంత దిగుబడి వచ్చేదన్నమాట. ఇప్పుడు దిగుబడి పడిపోయింది. అసలా పొలం సమస్య ఏంటయ్యా? పూర్తిగా నాకు చెప్పండి. మొత్తం బీటలు వారిపోయింది. పంట వేయడానికి పనికి రాకుండా పోయింది. అలా అని పొలాన్ని అమ్మే ఉద్దేశం నాకు లేదు. సరే, మీరు పొలాన్ని అమ్మకుండా దాని ద్వారానే మంచి దిగుబడి వచ్చేలా చేస్తాను, నన్ను నమ్మండి. నీపై పూర్తి నమ్మకముంది. అసలు ఎలా చేస్తావు రాములయ్యా? అది సాధ్యమేనా? సాధ్యం కానిదంటూ ఏది ఉండదయ్యా. మీరు ఆ పొలం బాధ్యత నా చేతిలో పెట్టండి. మీకు కొద్ది రోజుల్లోనే ఆ పొలంలో పంట పండేలా చేసి మీకు చూపిస్తాను. సరే రాములయ్యా.
అలా రాములయ్య ఆ పొలం దగ్గరకు వెళ్ళి ఆ పొలంలో పిచ్చి మొక్కల్ని మొత్తం తీసేసి చదును చేసి అక్కడక్కడ గుంతలు తవ్వి ఆ గుంతల్లో నీళ్లు పోసి కొద్ది రోజులు దాన్ని కనిపెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు శంకరయ్య అటుగా వెళ్తూ రాములయ్యతో ఇలా అంటున్నాడు.
ఏవోయ్, ఏం చేస్తున్నావు? నీకు మీ యజమానికి ఇద్దరికి పిచ్చి పట్టినట్టుంది. పనికిరాని పొలంలో పంట పండించాలని చూస్తున్నారు. అవును, నాకు మా యజమానికి పిచ్చి పట్టినట్లు చేస్తున్నావు. ఇప్పుడు ఈ పొలంలో మేము ఎలాంటి ప్రయోగాలు చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో కొద్ది రోజుల్లోనే అది నీకు తెలుస్తుంది. అయినా నాకొక సందేహం. ఏంటి ఆ సందేహం?
నువ్వు చెప్పినట్టే నాకు మా యజమానికి పిచ్చున్నట్లయితే ఈ పొలంలో పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తున్నాం. కాని నీకు మాకన్నా ఎక్కువ పిచ్చున్నట్లుందే. లేకపోతే పనికిరాని పొలంలో ఏదో చేస్తాను ఏదో పెడతానని రఘురామ వరకు వెళ్ళావు కదా. చాలా పొగరుంది నీకు. అసలు ఏం చూసుకొని నీకు ఆ పొగరు? నువ్వొక కూలివాడివి మాత్రమే. ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో. నేను కూలివాడితో పాటు పేదవాణ్ణి కూడా అని నేను గర్వంగా చెప్పుకుంటాను. నాకున్నది పొగరు కాదు, సమయానికి తగ్గట్టుగా నడుచుకునే ఆలోచన శక్తి ఉంది. అయినా పొగరులో మీకు మించి ఇంకెవరున్నారు చెప్పండి?
శంకరయ్య తన మనసులో,
వీడు నన్ను తిడుతున్నాడా పొగుడుతున్నాడా? వీడితో మాట్లాడడం ఎందుకు? ఇంకో రెండు మాటలు అనిపించుకోవడానికి కాకపోతే మెల్లిగా నా దారిన నేను వెళ్ళిపోవాలి.
అలా కొద్ది రోజుల్లోనే రాములయ్య పొలంలో తవ్విన గుంతల్లో నీరు భూమిలోకి చేరి పొలం మళ్లీ మామూలు స్థితికి వచ్చింది. అలా కొద్ది రోజుల్లోనే వేసిన పంట కూడా మంచి దిగుబడితో చేతికి వచ్చింది.
శభాష్ రాములయ్య, నీలాంటి పనివాడు నాకు దొరకడం చాలా గొప్ప విషయం. నాలో ఏం గొప్ప ఉందయ్యా, అంతా మీదే గొప్ప. ఎందుకంటే మీరు పనివారిని చూసే విధానం చాలా గొప్పది. పనివాళ్లను ఒక పనికిరాని వాళ్ళుగా కాకుండా సాటి మనుషులుగా చూస్తున్నారు చూడండి, అది గొప్ప విషయం. నేనిలా ఆలోచనతో పనిచేశానంటే దానికి కారణం మీరే. నువ్వు చేయగలవు, నువ్వు ఏదైనా సమస్యకు పరిష్కారం చూడగలవు అన్న ధైర్యాన్ని నాకిచ్చారు మీరు. మాటల్లో కూడా తెలివైన వాడివే రాములయ్య నువ్వు.
అంటూ రఘురామయ్య, రాములయ్య ఇద్దరూ నవ్వుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, తెలివుంటే కష్టాన్ని జయించగలం. బుద్ధి వాడినవాడే నిజమైన విజేత. తెలివిని కష్టపడి పనిచేస్తే జీవితం గొప్ప విజయాన్ని అందిస్తుంది. సమస్యకు పరిష్కారం కోసం తెలివిని ఉపయోగించాలి. అప్పుడే నీకు విజయం లభిస్తుంది.